Congratulation.
Thank you.
So చాలా బాగుంది మాకైతే. అండ్ బేసిక్గా అంటే ఇలాంటి క్యారెక్టర్స్ హీరోస్ చాలా తక్కువగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎప్పుడో ఆర్య గారిని చూసాము, ఆ తర్వాత అఖండలో బాలయ్య బాబు గారిని, మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నాం. అంటే ఇలాంటి క్యారెక్టర్స్ చేసినప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎంతవరకు చేశారు? ఎక్కడి నుంచి రిఫరెన్స్ తీసుకున్నారా, లేకపోతే నిజంగా అఘోరాలతో కలిసి వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది, సో వాళ్ళు ఎలా సో ఇలాంటి వర్క్స్ ఏమైనా చేశారన్న?
డెఫినెట్లీ వర్క్షాప్ చేసినాము. నాకు చాలా క్వశ్చన్స్ ఉండే, but he had answer for everything. మనోడి దగ్గర స్కెచెస్ దగ్గర నుండి like he had reference for everything. నాకున్న ప్రతి డౌట్కి ఈయన దగ్గర ఆన్సర్ ఉండే. సో యా, మేము చాలా వర్క్షాప్ చేసినాం. మీకు కాస్ట్యూమ్ దగ్గర
అంటే అసలు ఆ కర్ర ఎలా పట్టుకోవాలన్నది కూడా we had to figure it out. తను ఎలా కూర్చోవాలి, తను ఎలా నడవాలి, నార్మల్ క్యారెక్టర్కి దానికి ఆ డిఫరెన్స్ అయితే ఉంది. అండ్ తను చాలా ఇంట్యూటివ్గా వచ్చేసేది బేసికలీ. సో అసలు కర్ర పట్టుకోవడంలో కూడా తను పెద్ద 2-3 టైమ్స్, థర్డ్ టైంలో he holds it in such a way that that is a character. It looks very easy కర్ర పట్టుకోవచ్చు అనుకోవడం, కానీ that something what he added.
So కానీ ఇంకోటి అంటే బేసిక్గా మీ సినిమాలు అంటేనే డైలాగ్స్, దానివల్ల యూత్ ఎక్కువగా కనెక్ట్ అవుతూ ఉంటారు. బట్ మాకు ఇవన్నీ చూస్తూ ఉంటే మీరు అసలు మాట్లాడతారా మాట్లాడరా అనే డౌట్ ఒకటి ఉంది. సో అలాంటి పవర్ఫుల్ డైలాగ్స్ గామిలో ఉంటాయా? అంటే
పంచ్ డైలాగా?
ఆ పంచ్ డైలాగ్స్ అని కాదన్న, అంటే మీరు ఎప్పుడు వేసే అలాంటి డైలాగ్స్ ఉంటాయా క్యారెక్టర్ తగ్గట్టు పవర్ఫుల్ డైలాగ్స్ మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా లేకపోతే ఒక
పవర్ఫుల్ ఉంటాయి సీన్లు. డైలాగులు అంటే నేను చెప్పు కదా, ఒక వన్ లైన్ ఒకటి చెప్పేదన్నా.
ఓకే, ఇది ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఈ సినిమా మొత్తం విశ్వక్ డైలాగులు, డబ్బింగ్ ఒక 8 అవర్స్లో అయిపోయింది విశ్వక్ది.
ఓకే.
ఈ మధ్య సైలెంట్ ఉంటే ఎక్కువ డబ్బులు వస్తున్నాయి.
ఇంకా మీరు అర్థం చేసుకోండి.
సలార్ ఇన్స్పిరేషనా బ్రో? సలార్ ఇన్స్పిరేషనా?
2018లో.
4 ఇయర్స్ బ్యాక్ ఇన్స్పైర్ అయినాం మేము.
అంటే ఒక 1 మినిట్ అయినా ఎక్స్పెక్ట్ చేయొచ్చా అని, అంటే 8 అవర్స్లో అంటే.
No, but
అంటే మన కలెక్షన్ చూసిన తర్వాత ఇంకొంచెం తగ్గేమన్నా అది.
jokes apart, I think in terms of performance, what he did it with eyes, it will be top notch more than.
ఉంటా సినిమాలు ఉంటా కానీ కనిపిస్తా, వినిపించకపోవచ్చు కానీ కనిపిస్తా, బాగానే ఉంటా.
మాగా Thanks అన్న.
ఓకే.
డైరెక్టర్ గారు.